వ్యాపారంలో ఎక్కువగా పార్ట్నర్షిప్లు చేస్తుంటారు, భాగస్వామ్యాలు ఉంటూ ఉంటాయి వ్యాపారంలో. కానీ ఇక్కడ ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటో తెలుసా? మనము ఎంత కాదనుకున్నా, ఎంత చేయాలనుకున్నా ఈ పార్ట్నర్షిప్ని తగ్గట్టుగా వ్యాపారం చేయాలంటే చాలా కష్టం సోదరులారా. చాలామంది గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు వేరే వాళ్ళని. గుడ్డిగా నమ్మేసి ఏం చేస్తుంటారు? మోసపోతూ ఉంటారు వ్యాపారంలో. నేను నా పార్ట్నర్ని ఎక్కువగా నమ్మేశానండి, అతిగా నమ్మేశాను, ఆ వ్యక్తి నన్ను ఏం చేశాడు? మోసం చేశాడు వ్యాపారంలో అని వ్యాపారంలో మోసపోయిన వారు కూడా చాలామంది ఉంటారు. కాబట్టి మీరు ఎవరితోనైనా సరే భాగస్వామ్యం తీసుకోవాలి అనుకుంటున్నారు, పార్ట్నర్షిప్ చేయాలి అనుకుంటున్నారు, ఏం చేయండి? ముందు దానికి సంబంధించిన నియమ నిబంధనలు అన్నీ కూడా తెలుసుకొని వ్యాపారంలో భాగస్వాముల్ని కలుపుకోండి. కానీ ఉత్తమం ఏమిటి అంటే చూడండి, అల్లాహ్ తఆలా తెలియజేస్తున్నాడు సూర్య సాద్ ముప్పై ఎనిమిదో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో,
وإن كثيرا من الخلطاء ليبغي
బాదుహుం అలా బాద్ ఇల్లల్లజీన ఆమను వ అమిలుస్సాలిహాతి వ ఖలీలుం మాహుం. అర్థమేమిటి? భాగస్వాములలో చాలామంది ఒకరిపై మరొకరు అన్యాయం చేసేవారే. చాలామంది ఒకరు మరొకరిపై అన్యాయం చేస్తుంటారు. పార్ట్నర్షిప్లో అన్యాయం చేసేవారే చాలా ఎక్కువ మంది ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. అల్లాహ్ తఆలా అదే తెలియజేస్తున్నాడు, చాలా తక్కువ మంది సత్కార్యాలు చేసేవారు మాత్రమే అలా చేయకుండా ఉంటారు. అంటే ఎక్కువ మంది అన్యాయం చేసేవారు ఉంటారు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే సాధ్యమైనంత వరకు ఒంటరిగానే వ్యాపారం చేయండి. తప్పనిసరి పరిస్థితుల్లో ఏం చేయండి, దాని యొక్క నియమ నిబంధనలు అన్నీ తెలుసుకొని అప్పుడు వ్యాపారం చేయండి సోదరులారా. ఆ తర్వాత విషయాన్ని మనం పరిశీలన చేసామనుకోండి, మనము ఎంత కాదనుకున్నా వద్దనుకున్నా వ్యాపారం చేసేటప్పుడు ఆ వ్యాపారం ఏదైతే చేస్తుంటామో ఆ డబ్బులను చూసి ఆశపడుతూ ఉంటుంది. కావాలనుకోనో వద్దనుకోనో మనతో కూడా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పులు జరుగుతూనే ఉంటాయి. అవునా కదా? వ్యాపారం చూస్తుంటాము, డబ్బు కళ్ళ ముందు కనబడుతూ ఉంటుంది. అనుకోకుండా మనము వ్యాపారంలో వద్దనుకున్న చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న తప్పులు చేసేస్తుంటాము. మరి అప్పుడు ఏం చేయాలి? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దానికి కూడా తెలియజేశారు, శుభుభయకుం బిస్సదకా. మీరు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారం చేస్తూ ఉన్నప్పుడు మీకు ఏదైతే లాభం వస్తూ ఉందో, రాబడి వస్తూ ఉంటుందో, ఆ రాబడిలో నుంచి మీరు ఏం చేయండి? సదఖా చేయండి, దాన ధర్మాలు చేయండి. సుబ్హానల్లాహ్. మనతో తెలుసో తెలియకో జరిగేటటువంటి చిన్న చిన్న పాపాలు, చిన్న చిన్న పొరపాట్లు ఈ సదఖా ద్వారా తుడిచివేయబడతాయి, చెరిపివేయబడతాయి సోదరులారా. కాబట్టి వ్యాపారం చేసేటప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఇవన్నీ కూడా.
మనం ఏదో వ్యాపారం చేస్తున్నాము అంటే చేస్తున్నాము, అందరూ చేస్తున్నారు మార్కెట్లో, నేను చేస్తున్నాను, ఇలా చేయడం కాదు. ఒకవేళ ఇస్లాం చెప్పిన పద్ధతిలో మీరు వ్యాపారం చేస్తే ఇహలోకంలో లాభము వస్తుంది, పరలోకంలో పుణ్యం కూడా వస్తుంది. ఒకవేళ మీరు నిజాయితీగా వ్యాపారం చేశారా, నమ్మకంగా వ్యాపారం చేశారా, వేరే వారిని మోసం చేయకుండా వ్యాపారం చేశారా, మీరు స్వర్గంలో ఉంటారు, స్వర్గంలో ప్రవక్తలతో పాటు ఉంటారు. సుబ్హానల్లాహ్, ఎంత పెద్ద శుభవార్త, గొప్ప శుభవార్త చూడండి. అల్లా మరీ ముఖ్యంగా వ్యాపారస్తులకు తెలియజేశాడు. మరి మనమందరం కూడా పరిశీలన చేసుకోవాలి. చాలామంది వ్యాపారం అనగానే మరొక కోణంలోకి వెళ్ళిపోతుంటారు. అదేమిటి అంటే హరాం వ్యాపారాలు ఉన్నాయి. ఏమండి, నేను వడ్డీ వ్యాపారం నిక్కచ్చిగా చేస్తానండి. ఆ వడ్డీ వ్యాపారమే హరాం, మళ్ళీ అందులో నిక్కచ్చిగా చేయడం ఏమీ లేదు, అందులో షరతులు ఏమీ వర్తించవు. నేను బయట మద్యం అమ్మే వ్యాపారం ఉంది, మద్యం అమ్మే వ్యాపారం చేస్తానండి, మీరు చెప్పిన రూల్స్ అన్నీ ఫాలో అవుతాను, ఎలాంటి ప్రయోజనం లేదు. ఆ వ్యాపారమే హరాం. మీరు ఎన్ని రూల్స్, నిబంధనలు, నియమాలు పాటించినప్పటికీ. అంటే చేసే వ్యాపారం హలాల్ ఉండాలి. ఏదైతే వ్యాపారం మనం ప్రారంభిస్తున్నామో ఆ చేసే పద్ధతి కూడా హలాలై ఉండాలి. అప్పుడే మనకు ఏ లోకంలో లాభము వస్తుంది. దానివల్ల ఏదైతే హలాల్ లుఖ్మా మనం తింటామో, మన పిల్లలకి తినిపిస్తామో, మన భార్యలకి తినిపిస్తామో, దానివల్ల ఏమవుతుంది, అందరూ కూడా మన కుటుంబ సభ్యులు అందరూ కూడా మనకు ఒబే అయి ఉంటారు, మనకు తలొగ్గి ఉంటారు, మన మాట వినేవారై ఉంటారు. ఎందుకని? మీరు హలాల్ లుఖ్మా పెట్టారు వాళ్ళందరికీ, నిజాయితీగా సంపాదించి కష్టపడి పెట్టారు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, మీకు తిరస్కారులుగా తయారవరు, అలాగే అల్లాకు కూడా తిరస్కారులుగా తయారవరు. మీరు ఏదైతే దువా చేస్తారో ఆ దువా కూడా అల్లా స్వీకరిస్తాడు, మనతో జరిగే చిన్న చిన్న పాపాలు కూడా క్షమిస్తాడు. ఒకవేళ అలా కాకుండా మనం పూర్తిగా హరాం వ్యాపారంలో ఉన్నాము, మనం ఎన్ని నమాజులు చేసుకున్నా, ఎన్ని దాన ధర్మాలు చేసుకున్నా ప్రయోజనం లేదు. ఒకవేళ మనం దువా చేసాం ఏదైనా కష్టాల్లో ఉండి, ఆ దువా కూడా మొదటి ఆకాశం దగ్గరికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. ఎందుకని? మనం తిన్నటువంటిది త్రాగినటువంటిది పూర్తిగా హరాం, నిషిద్ధమైనది. కాబట్టి ఎప్పుడు కూడా వ్యాపారంలో మనము చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలి. అదేంటండి, సమాజంలో అందరూ అలా లేరు కదా. సమాజం ఎలా ఉంది ప్రస్తుతము? ప్రస్తుతం అయితే రకరకాల విధానాలు వచ్చేసినాయి. ఏ విధానం హలాల్, ఏ విధానం హరాం తెలుసుకోవడం కష్టమైపోతూ ఉంది. చాలామంది ట్రేడింగ్ అని, షేర్ మార్కెట్ అని, అదని, ఇన్వెస్టింగ్ అని, అదని ఇదని అనేక చోట్ల పెట్టుబడులు పెట్టేస్తూ ఉన్నారు. హలాల్ ఏదో హరాం ఏదో తెలియటం లేదు. సోదరులారా గుర్తుపెట్టుకోండి, ఇహలోకంలో బ్రతకడానికి అల్లా మనల్ని హరాంలో తోయడు. మనము లగ్జరీ లైఫ్ గడపడానికి హరాంలోకి వెళ్తాము. నాకు కారు కావాలి, అందరికీ కారు ఉంది కదా, కారు కావాలి, కాబట్టి నేనేం చేయాలి?
ఇప్పుడు సంపాదన తగ్గిపోతుంది, ఎలాగోలాగ మోసం చేసి అనేక అడ్డదారుల్లో సంపాదించేయాలి. ఇలా మనము లగ్జరీ లైఫ్కి అలవాటు పడిపోయి హరాం సంపాదనలోకి వెళ్తాం తప్ప అల్లా మన ప్రాణం మీదకి తీసుకొచ్చి మనల్ని హరాంలోకి నెట్టడు. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎవరు ఎలా ఉన్నా సరే మీ సమాధిలో మీరుంటారు, మీరు సంపాదించిన దానికి మీరే సమాధానం చెప్పాలి. అల్లా వేరే వాళ్ళని అడగడు కదా, ఫలానా అబ్దుల్లా హరాం చేశాడు అల్లా, అందుకే నేను చేశానంటే వదిలేస్తాడు అల్లా? ఇద్దరిని కలిపి శిక్షిస్తాడు.